ఓ యబ్బా, తమ్ముడు తమ్ముడు తమ్ముడు, అబ్బా, అయ్యో బాబోయ్.
ఊరు బాగా డెవలప్ అయినట్టుంది కదా చెల్లి, నీకేమనిపిస్తుంది?
అవునక్కా.
ప్రపంచం మొత్తం బాగుపడినా మీ ఊరికి బస్సులు మాత్రం రావు.
దానికి తోడు మీ బిల్డప్లు ఒకటి.
హలో, ఇది మా ఊరు.
అందుకే మిమ్మల్ని కారు కొనమన్నది.
మీ నాన్న కొనిస్తానన్న కారు తప్ప నేను ఏ కారు ఎక్కను.
అయితే ఈ జీవితంలో మీరు కారెక్కరనమాట. పదవే చెల్లి.
అనియా, వదినేటనియా అంత మాట అనేసింది?
నీకు ఇది ఫస్ట్ పండగ కదా, నెమ్మదిగా తెలుస్తుందిలే పద. పొద్దున్న కింద పోయావు. పెద్ద ప్రిన్సెస్లో పోతున్నారు. దీన్ని తంతే.
అని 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 ఆగని వద్దనియా.
ఏమే కుమారి, ఈ సంవత్సరం కూడా ఉట్టిగానే వస్తున్నారు బ్యాగులు పట్టుకొని. మీరు పిల్ల జల్లలు కనరా?
పోయిన సంవత్సరమే కదా కరోనా వచ్చి దేశం అంతా వీక్ అయిపోయింది, ఇప్పుడే ఎందుకని మేమే ఆగాం.
వీక్నెస్ దేశానికా నీకా?
ఎంత మాట అన్నదిరా ముసలిది.
అని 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 వద్దనియా, పాపం పెద్ద ఆవిడ.
ఏమే చిన్నమ్మాయి, నీ మొగుడైనా పనిమంతుడైనా లేక ఒట్టిగా కండలు పెంచిండా?
ఓసి నీ ముసిలి, నన్నే అంత మాట అంటావా నీకు? ఏటని ఆపలేదు?
పెద్ద ఆవిడన్నావు.
అల్లుళ్ళు
ఈయనే మా మావయ్య పిఎస్ నారి, అంటే పిసినారి. ఈ బిల్డింగు బైపాస్ రోడ్డు పక్కన 25 ఎకరాల పొలం ఈయనున్నాయా? అయినా ఇదిగో ఈ పెంకుటింట్లోనే ఉంటాడు. పండగ కాబట్టి పంచి కట్టాడు కానండి, లేదంటే గెటప్ సింగిల్ పీసే.
ఏంటండి లేట్ అయిపోయింది?
ముసిలి నీకు తర్వాత చెప్తానే.
ఓన్లే రా తమ్ముడు.
ఏంటల్లుళ్ళు లేట్ అయిపోయింది?
మీరు మా కోసం బుక్ చేయించిన స్పెషల్ ఫ్లైట్ పంచర్ అయిపోతే ప్యాచ్ చేయించుకొచ్చేసరికి లేట్ అయిపోయిందిలేండి.
పెళ్ళి 3 సంవత్సరాలైనా అల్లుడు గారు కామెడీ తగ్గలేదు, కాస్త కంట్రోల్లో పెట్టాలి కదమ్మా. ఏమే అల్లుళ్ళు వచ్చారు.
ఈమె మా అత్తయ్య గారు. ఏంటి మావయ్య ఏమో పిసినారి, అత్తయ్య ఏమో డబ్బులు పంచుతుందని దానవీర శూర కర్ణి అనుకుంటున్నారా? కాదు,
ఇదిగో నెలలా వడ్డీ కట్టలేదంటే నా గురించి నీకు తెలుసు కదా.
అది లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న విలన్స్ అందరినీ మిక్సీలేసి తిప్పి తీస్తే మా అత్తయ్య. మా పిసినారి మావయ్య దాసిన డబ్బులు వడ్డీలకు తిప్పి రెట్టింపు చేయడమే అత్తయ్య పని. అది మా అత్తయ్య. తమ్ముడు లగేజ్ ఎందుకో.
బాబు గారు, హైదరాబాద్ నుంచి మాకేం తీసుకొచ్చారు?
మీ అమ్మాయి గారిని తీసుకొచ్చాను సరిపోద్దా, ఇంకొక అమ్మాయి గారిని తీసుకురమ్మంటారా? తమ్ముడు ముందు పండక్కి నీకేం పెడుతున్నారో కనుక్కో, లేదంటే నువ్వు కూడా నాకులా అయిపోతావు.
అనియా, గుమ్మం ముందే అడిగేస్తాను అనియా.
గుమ్మం వచ్చేసింది అడిగే.
మామయ్య గారు, ఈ పండక్కి మీరు నాకు ఏటి పెడతారో ముందు చెప్తే గానీ గుమ్మం దాటి లోపలికి రాను.
పండుగ రేపు కదా అల్లుడు గారు, మీకోసం గట్టి సర్ప్రైజ్ రెడీగా ఉంది, ముందు లోపలికి రండి.
అనియా, సర్ప్రైజ్ అంట. కొంపతీసి ఆస్తి గట్ట మన ఇద్దరికి సరిసగం రాసిస్తారంటవా?
ఏటా ఫేస్ చూస్తుంటే నీకు అలా కూడా అనిపిస్తుందా?
ఏమండి
లోపలికి వస్తున్నారా రారా?
ఏంటి మ్యూజిక్ అయిపోయింది?
ఈ అదో బిల్డప్లకేం తక్కువ లేదు. ముందు కరెంట్ చెక్ చేయించుకుంటారే.
దీనమ్మ ముసలిది ఎక్కడుందిరా?
అయ్యగారు పెద్దమ్మ గారు రమ్మంటున్నారండి.
ఎందుకు?
పండగ కదండి, పిండి వంటలు పెట్టడానికి.
ఏంటి మాకు ఆఫీసిటీ కూడా ఉంది. సర్లే పదండి.
ఆగండి ఆగండి ఆగండి, మాకు డౌట్ అండి.
అడుక్కోండి.
అంటే పెళ్లి ఏ వయసులో చేసుకోవాలండి?
పెళ్ళ తొందరగా పెళ్లి చేసుకున్నాడు తాతగా పోతాడురా, లేట్ గా పెళ్లి చేసుకున్నాడు తండ్రిగా పోతాడురా. అసలు పెళ్లి చేసుకున్నాడు
బతికిపోతాడురా.
అది కరెక్ట్ గా చెప్పే తమ్ముడు, ఇంటే బాగుపడతారు లేదంటే పోతారు. పద మనం పిండి వంటలు తినేద్దాం.
ఇందుకు చేసుకోవాలా వద్దా?
ఏమే అల్లుళ్ళకి మన పిండి వంటలు పడరా.
అమ్మో తెప్పించేస్తున్నా. ఆగా, నువ్వెప్పుడు ఈ ఇంట్లోనే తిరుగుతావా? ఇంకా మీ ఇంట్లో ఎప్పుడు ఉంటావు?
మా సంగతి పక్కన పెట్టు గాని మా అక్కని పెళ్లి చేసుకున్నప్పుడు నీకేం చెప్పాను?
ఏం చెప్పావు?
నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు ఆడుకోవడానికి ఒక బాబునో పాపనో తీసుకురావాలని చెప్పానా? ఆ సంగతి ఏమైంది?
ఇప్పుడు ఆ సంగతి ఎందుకులే, వెళ్ళండి వెళ్ళి ఆడుకోండి. నువ్వేంటి అలా సీరియస్ గా చూస్తున్నావు?
దానికే డౌట్ వచ్చిందో.
నాన్న మీ అల్లుణ్ణి కొంచెం కంట్రోల్లో పెట్టుకో, లేదంటేనా?
అదేంటి మావయ్య గారు మిమ్మల్ని నాన్న అంటుంది?
మా అక్కల్ని మీరు పెళ్లి చేసుకొని తీసుకెళ్ళిపోయారు కదా, ఆస్తి మొత్తం కొట్టేద్దామని మేము నాన్న అని పిలుస్తున్నాం. నీకేమైనా ప్రాబ్లమా?
అదేటనియా పాప ఎంత ఉంది కానీ అంత మాట అనేసింది.
సర్లే ఇంకా లాక్కు తెగిద్ది. Good joke, good joke.
Go go go.
అవునే కుమారి, నువ్వు పని మనిషిని తీసేశానన్నావు, అయినా సన్నబడలేదంటే?
పని మనిషిని తీసేశానన్నా గానీ మా ఆయన్ని వదిలేశానన్నానా?
ఓహో అర్థమైంది. మరి నీ సంగతి ఏంటే?
వాళ్ళ ఆయన వంట పని చేస్తే మా ఆయన ఇంటి పని చేస్తాడు. వాళ్ళ ఆయన గబగబా బట్టలు ఉతికేశాడనుకో, మా ఆయన చకచక ఆరేసేస్తాడు.
మొత్తానికి మన ఇంటి పరువు నిలబెడుతున్నారన్నమాట.
నువ్విచ్చిన ట్రైనింగేనమ్మా.
పెద్దమ్మ గారు, అయ్యగారు అల్లుళ్ళకి పిండి వంటలు తెమ్మంటున్నారండి.
వచ్చేస్తున్నాయి.
<laughs>
ఏంటి ఐటెం ఇలా ఉంది?
సున్నుండలు అల్లుడు గారు.
ఇది సున్నుండ. సున్నుండంటే ఈ సైజులో ఉంటాయి కదా, మరి ఇదేంటి ఈ సైజులో ఉంది?
అల్లుళ్ళు,
ఎందుకు ఇది?
దాంతో చూడు, నీకు కావాల్సిన సైజులో కనపడుతుంది.
అనియా, బ్యాచ్ మొత్తం ఏ కరువు ప్రాంతంలో వదిలిసినా గాలి పీల్చుకొని మరి బతికేసేలాగా ఉన్నారు.
మరి అందుకే నేను ఇక్కడికి రాననేది.
అమ్మాయిలు అల్లుళ్ళు పెట్టాల్సిన కొత్త బట్టలు తీసుకురండి.
అనియా బట్టలంట.
ఫోన్లో అయ్యని పెడుతున్నారు.
పోనీ సంతోషం.
అల్లుళ్ళు మొట్టమొదటిసారి నా చేతులతో అదిరిపోయే బట్టలు తీశాను, పండగ చేసుకోండి.
వసే కవర్ మారిపోయినట్టుగా ఉంది. ఇందులో లుంగీలు బనీలు తెప్పించి ఎట్లేవు, నీ దాంట్లో ఏటో ఉన్నాయి అనియా?
నా దాంట్లో మాత్రం ఏమన్నా రేమండ్ సూట్ ఉంది, నా దాంట్లోనే అయ్యే ఉన్నాయి.
అల్లుళ్ళు కవర్లు ఏవి మారలేదు అల్లుళ్ళు, అవి మీవే.
లుంగీలు బనీళ్ళు పండగ బట్టలు ఏంటండి సెండాలంగా?
అది కాదు అల్లుళ్ళు, మీరు ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్లే కదా, అందుకే మీ ఇద్దరికి 2 లుగ్గీలు, 2 బనీళ్ళు, అమ్మాయిలిద్దరికి 2 నైటీలు తీశాను.
ఇంకా నయం, మనం ఈ బట్టలన్నా తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయింది. లేదంటే పండగ అంతా మనం కూడా ఆయన గెటప్లోనే తిరగాల్సి వచ్చేది.
కరెక్టే.
అల్లుళ్ళు, ఒకవేళ ఆ బట్టలు వేసుకుని బయటికి వెళ్ళడానికి సిగ్గుపెడితే అందులో 2 మాస్కులు కూడా ఉన్నాయి. అవి వేసుకెళ్తే మిమ్మల్ని ఎవ్వరూ గుర్తుపట్టరు.
ఇదంతా కాదు, ఇంతకీ మాకు పండగ కేటు పెడుతున్నారు అది చెప్పండి.
ఇదంతా కాదు, ఇంతకీ పండక్కి మాకేం పెడతారో చెప్పండి.
ఇప్పటిదాకా పెట్టాంగా
ఏటిది?
ఏంటది?
టార్చర్.
ఇంకా లాస్ట్ సర్ప్రైజు, అల్లుళ్ళకి పండక్కిత్తా అన్న 2 వెహికల్స్ బయట రెడీగా ఉన్నాయి.
పద తమ్ముడు.
పద పదనియా. అనియా ఏం సర్ప్రైజ్ ఏటో, వెహికల్స్ ఎలాగుంటాయో చూడాలి. వీళ్ళు సర్ప్రైజ్లు కూడా వీళ్ళలాగే ఉన్నారు బాబు.
సైకిళ్ళా? సైకిల్ ఏంటి?
ఇంకా నయ్యం రిక్షాలు కొనిసి ఇచ్చారు కాదు.
మేమే కొనమన్నాం.
మేమే కొనమన్నాం.
ఒకవేళ మీకు స్కూటర్ కొనిచ్చారనుకోండి,
నడిపి నడిపి వీపులు నొప్పి వస్తున్నాయని కారు అడుగుతారు.
ఒకవేళ మీకు కార్ కొనిచ్చారనుకోండి,
నడిపి నడిపి బొజ్జొస్తుంది.
బొజ్జొస్తే మీరు ఊరుకుంటారా?
వేలకు వేలు కట్టి జిమ్లో జాయిన్ అవుతారు.
అక్కడ ట్రైనర్ మీతో మళ్ళీ సైకిలే తొక్కిస్తాడు.
అందుకే మేమే సైకిల్ కొనమన్నాం. ఎలాగుంది?
ఏ కోపం వస్తుందా? ఒకసారి
కట్టేసుకోండి.
ఈడింకా రాడేంటి? వచ్చేస్తున్నాడు.
అనియా, మా ఆవిడికి తెలియకుండా ఫోన్ తీసుకురావాలంటే కాళ్ళు చేతులు వణికిసారా బాబు. అమ్మా.
సరే సరే, తొందరగా ఫోన్ చేయి.
అనియా, లాకేటో మర్చిపోయాను.
మర్చిపోయావా? మీ పెళ్లి రోజే 3/4/2020.
మా ఆవిడ ఫోన్ లాక్ నాకంటే నీకే బాగా గుర్తుంది.
ఎలా మర్చిపోతావురా? మీ పెళ్ళి అయ్యాకనే కదా కరోనా వైరస్ వచ్చి ఇండియా మొత్తం సర్వనాశనం అయిపోయింది. తొందరగా చెయ్యి. రింగ్ అవుతుంది.
Lady voice mode on.
చెప్పమ్మా.
నాన్న, ఏంటి నాన్న నువ్వు? మీ చిన్నల్లుడు టికెట్లు బుక్ చేసేసా అందరూ వచ్చేయండి అంటే ఎగేసుకుంటూ అందరూ వచ్చేయడమేనా?
ఎగేసుకుంటూ రాకుంటే మరి నడుచుకుంటూ రావాలమ్మా.
అయ్యో పాపం, మా చిన్నల్లుడికి ఇది ఫస్ట్ పండగే, కనీసం అత్తారింటికి పిలవాలన్న మినిమం కామన్ సెన్స్ ఉండక్కర్లా?
అక్క బావను కూడా పిలవాలని తెలియక్కర్లేదా?
మీరేం చేస్తారో నాకు తెలీదు. మా అత్తారింట్లో నాకు మాట రాకుండా మమ్మల్ని అందరినీ మీరే పిలవాలి.
నువ్వు ఫోన్ పెట్టేయ్, పెద్దల్లుడికి నేను ఫోన్ చేస్తా.
అమ్మయ్యా, ఎంత పెద్ద లిస్ట్ తప్పింది. తెలిసిపోయిందా?
మీరు వాయిస్ మోడ్ మారిస్తే
మేము పండగ మూడు మార్చాం. ఎలాగుంది దెబ్బ?
ఊరుకోండమ్మా మీ అలరి మీరును. పండగ అంటే ఆప్యాయతలతో పాటు సరదాగా ఉండాలని ఇలా చేసాం బాబు.
చాలా సరదాగా ఉంది.
నేను ఎంత పిసినారునైనా కూడబెట్టిందంతా నా ఇద్దరు కూతురు కోసమే కదా, వాళ్ళదంటే మీదే.
అప్పిచ్చినంత మాత్రాన నేను గయ్యాళిని కాను బాబు. అవసరానికి ఇచ్చే అప్పు ప్రాణాలు కాపాడుతుంది. అందుకే అప్పిచ్చేవాడు వైద్యుడు అన్నారు. అప్పు అలుసుగా అవుతుందని వడ్డీ.
సరే సర్లే, భోజనాలకు టైం అవుతుంది, పదండి.
అయితే అందరికి భూతద్దాలు తీసుకొచ్చేయాలా?
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అలానే మా నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హ్యాపీ సంక్రాంతి!